సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. రెండో వార్డులో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి షైనజ్ సమీర్ ప్రచారం నిర్వహిస్తూ అభివృద్ధే తన అజెండా అని తెలిపారు. గతంలో పదమూడో వార్డు కౌన్సిలర్గా రోడ్లు, మోరీలు, విద్యుత్ వంటి సమస్యలను పరిష్కరించి కోట్ల రూపాయల అభివృద్ధి పనులు చేపట్టినట్లు చెప్పారు. ప్రజలకు ఎప్పుడు సేవకుడిగా అందుబాటులో ఉంటానని, బయటి వ్యక్తుల మాయమాటలకు లోను కాకుండా చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాలంలో రెండేళ్లు కరోనాలే పోయినా మూడేళ్ల కాలంలోనే వార్డు మొత్తం కూడా అభివృద్ధి చేశాము. మేము సీసీ రోడ్ల పనులు సెవెంటీ పర్సెంట్ గతంలో కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు మొన్ననే శాంక్షన్ చేయించుకొని భూమి పూజ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు కొత్తగా యాడ్ అయిన వార్డులో కూడా దాదాపు ఎనభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకొని దానికి కూడా భూమి పూజ చేయడం జరిగింది. గతంలో దాదాపు మూడు కోట్ల రూపాయలతో పదమూడవ వార్డుని కంప్లీట్గా అభివృద్ధి చేసుకున్నాను. ఏ నాయకుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేశానని చెప్పలేడు, కానీ నేను హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేశానని ఛాలెంజ్ చేస్తున్నాను. ఎందుకంటే గతంలో మోరీలే కావచ్చు, కరెంటు సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, నేను ఎన్నిక కాకముందు ఎంతో ఉండే. కానీ ఈరోజు ఏ గల్లీకి పోయినా సీసీ రోడ్లు, ఏ గల్లీకి పోయినా మోరీలు, ఏ గల్లీకి పోయినా కరెంటు స్తంభాలు. పదమూడో వార్డులో మీరు ఎక్కడికి వెళ్ళి అడిగినా, ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను ఒక నాయకుడిగా కాకుండా సేవకుడిగా ప్రజలకు అందుబాటులో ఉన్నాను. ఆ విషయం అందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో కూడా రెండో వార్డులో ప్రతి ఒక్క సమస్యను నా సమస్యగా భావించి పనిచేస్తాను. కానీ ఈరోజు అసలు మా ప్రాంతంతో సంబంధం లేని వ్యక్తులు, మా కాలనీకి సంబంధం లేని వ్యక్తులు, ఇక్కడ నివాసం ఉండని వ్యక్తులు బయటి ప్రాంతం నుంచి వచ్చి ఈరోజు ప్రతిపక్ష పార్టీల నుంచి అభ్యర్థులుగా నిలబడి ఈరోజు మా ఏదైతే ప్రాంతం గురించి తెలియకుండా ఇక్కడ ఏదో చేస్తాం ఏదో చేస్తాం, అసలు సమస్య ఏముంది అనేది కూడా మీకు తెలియదు. ఈరోజు మీరు ఒకటే పైసలతోని ప్రలోభాలతోని మా ప్రాంత ప్రజలను మీరు మభ్య పెడతామని మీరు పగటి కలలు కంటున్నారు. మా ప్రాంత ప్రజలకందరికీ కూడా తెలుసు ఎవరు అందుబాటులో ఉంటాడు, ఎవరు అందుబాటులో ఉండరు, ఎవరు లోకలోడు, ఎవరు బయటోడు, ఎవరు అందుబాటులో ఉండి అభివృద్ధి చేస్తాడు, ఎవరు ఆశయంతో పనిచేస్తున్నాడు, ఎవరు అవకాశం కోసం పనిచేస్తున్నారు. మేము మిమ్మల్ని కోరుకునేది ఒకటే, మీ అందరినీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి అడుగుతున్నా, మన వార్డుని బయటి వాళ్ళ చేతులకు పోకుండా కాపాడే బాధ్యత మనందరిది. మన వార్డుని బయటి వ్యక్తులకు ధారాదత్తం చేయకుండా ఎవరైతే మన వార్డులో నివాసం ఉంటూ మన వార్డు సమస్యలపై పోరాటం చేస్తున్నారో వారికి అప్పజెప్పే బాధ్యత మీ అందరి మీద ఉంది. నేను ఈ ప్రాంత నివాసిగా, ఈ గల్లీలో ఉండే వ్యక్తిగా, ఈ ప్రాంతం గురించి మొత్తం తెలిసిన వ్యక్తిగా నేను ఒకటే అడుగుతున్నా, మన ప్రాంతం నుంచి ఎవరైనా నిలబడి ఉంటే నేను ఆహ్వానించేవాడిని, మన ప్రాంతం నుంచి ఎవరైనా పోటీ చేసి ఉంటే నేను ఆహ్వానించేవాడిని. కానీ మన ప్రాంతం నుంచి సంబంధం లేకుండా ఎవరైతే ఈరోజు డబ్బుల సంచులతో, మాయా మాటలతో, పైసల మూటలతో పబ్లిక్ దగ్గరకు వస్తున్నారో వాళ్ళందరికీ కూడా మా వార్డు ప్రజలు అందరూ కూడా ఎంతో తెలివిపరులు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇక్కడ పైసా పనిచేయది, పని చేసే మనుషులే పనిచేస్తారనే విషయం అయితే తప్పకుండా తెలుస్తుందని చెప్పేసి నేను అనుకో అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరితో విన్నవించుకుంటున్నా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరొక మూడు సంవత్సరాలు ఉంటుంది. ఈ మనకు ఏ అభివృద్ధి కావాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చిన షహనాజ్ సమీర్ గారికి చేయి గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.